నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ప్రతి నెలకొకసారి, ప్రతి పదిహేను రోజులకొకసారి ఇలా వాటి వాటి గ్ర గమనంలో కొన్ని కొన్ని రాజయోగాలు మనకి తటస్థపడుతుంటాయి. అందులో మాలవ్య యోగము, భద్రరాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, అమలక రాజయోగము, ఇలా ప్రతి రాజయోగాలు వాటి వాటి యొక్క గమనంలో మా దేశానికి, మనుషులకు, తర్వాత రాసులకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాటి వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, జూన్ ఒకటి నుంచి జూన్ ముప్పై వరకు మనకి గతంలో అమలక రాజయోగం వచ్చింది. అయితే ఇప్పుడు సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల మరి ఒక రాజయోగం రాబోతోంది. అది ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, అనగా ముప్పై రోజుల పాటు. అయితే ఈ సూర్యుడు ఎప్పుడైతే అంటే రవి మిథునంలో సంచారం చేస్తున్నాడో మనకి ఈ నెల రోజుల పాటు గోచారం ఆధారంగా చేసుకొని గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, దీంతో పాటు ప్రతి ఒక్క రాశికి ఎలాంటి ప్రభావాలు ఇవ్వబోతున్నారు, దీంతో పాటు పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో ఉండే వారికి సూర్యుడు మిథునంలో రెండవ ఇంట అనగా ధనస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే ధనస్థానంలో సంచారం చేశాడో గ్రహస్థితి ఎలా ఉంటుంది అనేది మరింత విపులంగా చూద్దాము. సూర్యుడు మిథున రాశిలో బుధుడికి దగ్గరలో ఉన్నాడు. అంటే ధనము, బుద్ధి కూడా విశేషంగా వీళ్ళకు ఉండబోతోంది. అయితే బుధుడు మిథునంలో స్వరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక్కడ వీళ్ళకి బుధాదిత్య యోగము సంక్రమిస్తోంది. అయితే శుక్రుడు వృషభంలో తన సొంత రాశిలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే సొంత రాశిలో సంచారం చేస్తున్నాడో ఇందాక నేను చెప్పినట్టు అమలక రాజయోగం కూడా వీళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తోంది. జూన్ ఫస్ట్ నుంచి ముప్పై ఒకటి ఇది బుధాదిత్య యోగము పదిహేనో తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ అంటే అనగా జూలై పదిహేను వరకు ఉండబోతోంది. విశేషమైన ఫలితాలు చక్కగా పొందబోతున్నారు. అయితే మంగళుడు కర్కాటక రాశిలో నీచ స్థితిలో ఉన్నాడు. నీచ స్థితిలో అంటే మూడవ ఇంట దృష్టి పెట్టాడనమాట. మూడవ స్థానంలో తను దృష్టిని చూస్తున్నాడు.
దానివల్ల ఫలితాలు ఏంటి అనేది చెప్తాను. శని వక్రగతిలో మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే వక్రగతిలో మకర రాశిలో సంచారం చేస్తున్నాడో తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థితిలో ఉన్నాడు. వక్రంలో ఉన్నప్పటికీ భాగ్యస్థితిలో ఉన్నాడు కాబట్టి ధనపరంగా వీళ్ళకి విశేషమైన లాభాలు కనబడుతున్నాయి. అయితే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయంటే బుధుడు ఇచ్చేది వాక్చాతుర్యము, కమ్యూనికేషను, మంచి వాక్కు. వీరు ఏ మాట మాట్లాడినా అది శాసనంలాగా ఉండబోతోందనమాట. దానివల్ల వీళ్ళు ఆ కమ్యూనికేషన్ విభాగంలో ఉన్న వాళ్ళు కానీ మాటతో ఆర్థిక లాభాలను పొందగలుగుతారు. దీంతో పాటు కొత్త ఆదాయ మార్గాలు కూడా మీకు తెరుచుకోబోతున్నాయి. సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబంలో పెద్దలతో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే మీరు ఒక ప్లాన్ వేసుకోవాలి. డబ్బులు వస్తున్నాయి కదా అని ఖర్చు పెట్టుకున్నట్టయితే ఈ యోగాలన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళా ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకోండి. అయితే గవర్నమెంట్ సంబంధించిన పనులు ఏవైనా ఉంటే అవి నిలకడగా, అంటే ఫాస్ట్గా కాదు, అలా అని స్లోగా కాదు, ఆ ఒక ఒక మూమెంట్లో పెడుతూ ఉంటాయన్నమాట. కంగారు పడకండి, అవి అయ్యే దిశగానే ఉంటాయి. అయితే మాటల్లో స్పష్టత మీరు క్లారిటీ పెంచుకోవాలి. నేను చెప్పింది ఒకటి, అవతల వాడికి అర్థమయ్యింది ఒకటి అన్నట్టుగా కాకుండా అవతల వాళ్లకు అర్థమయ్యే రీతిలో మీరు చెప్పేటట్టుగా అయితేనే మీ పనులు అయ్యే అవకాశం కనబడుతోంది. మీరు చేసిన ఈ పొరపాట్ల వల్ల, మాట వల్ల నేను కరెక్టే చెప్పాను, అవతల వాళ్ళు తప్పుగా తీసుకున్నారు, నాకు సంబంధం లేదు అనుకుంటే దాని యొక్క ఫలితము మీకే వస్తుంది కానీ అవతల వాళ్ళకి రాదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. కాబట్టి దానివల్ల మానసిక సంఘర్షణ మీకే జరుగుతుంది. ఆర్థిక పరంగా నష్టంగా పొందుతారు, తర్వాత మానసిక సంక్షోభం కూడా మీకే వస్తుంది. మాట జాగ్రత్తగా ఉండండి, ఎదుటివాడికి అర్థమయ్యే రీతిలో చెప్పే ప్రయత్నం చేసుకోండి. అయితే ఇంకా సమాజ పరంగాను దేశ స్థాయిలో ఎలా ఉండబోతోందంటే కనుక మౌలిక ఆర్థిక రంగాల మీద, అనగా రియల్ ఎస్టేటు, బ్యాంకింగు, వ్యాపారము, ఈ మూడిటి మీద విశేషమైన ప్రభావం పడబోతోంది. తర్వాత పన్నుల విధాన విధానంలో అంటే ట్యాక్స్ విషయంలో మార్పులు చేర్పులు జరిగే అవకాశం కనబడుతోంది. తద్వారా కొత్త వాణిజ్య విభాగాలకు ఆమోదమయ్యేటట్టుగా గోచరిస్తోంది. కొత్త వాణిజ్య విధానాలు ఇంప్లిమెంట్ చేయబడతాయి. అవి ప్రజలకు కూడా మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే కుటుంబ సంబంధాల్లో చూసినట్టయితే కనుక జాతీయ పరంగా కొన్ని చట్టాలు మీ కుటుంబంలో ఇబ్బంది కలిగించేటట్టుగా ఉంటుంది. అది మీ కుటుంబం కోసం ఒక్కరి కోసమే కాదు అని గుర్తుపెట్టుకోండి. ఈ మీ కుటుంబమే కాదు, దేశంలో ఉన్నది చాలా కుటుంబాలు ఉన్నాయి. కొంతమందికి నప్పొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అయినప్పటికీ ఇలాంటి చట్టాలు తేబడతాయి. అది మెజారిటీ వైజ్ ఆమోదయోగ్యంగా కూడా ఉంటాయి. మరి పరిహారాలు ఏంటి అంటే కనుక ఆదివారం రోజు రక్తదానం చేయండి, గోశాలకు సేవ చేసే ప్రయత్నం చేసుకోండి. ఆ ఇది బుధాధిపత్య యోగం కదా, బుధుడు ఆదిత్యుడు కాబట్టి ఆ సూర్యుడికి సంబంధించినటువంటి ఆ పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. ప్రతి ఆదివారము మాంసాహారము, మద్యము కంట్రోల్ చేసుకోండి. లేదు అంటే కనుక సూర్యుడు ఎంత మంచి ప్రభావాలు ఇస్తాడో అంత దుష్ఫలితాలు కూడా ఇస్తాడు, తట్టుకోవడం కష్టము. అయితే సూర్యుడికి జలార్పణ చేయండి, అంటే అర్ఘ్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. తామర ఆకులతోనూ లేదా అంటే కనుక రాగి ఆ పాత్రలోనూ సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. అయితే సూర్య అష్టకాన్ని పఠించండి. ఆదివారం నాడు ఏదైనా వస్తువును దానంగా ఇవ్వండి. గోధుమలు కావచ్చు, వస్త్రం కావచ్చు, దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి బుధాదిత్య యోగ గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో సూర్యుడు నాలుగవ ఇంట సంచారం చేస్తున్నాడు. నాలుగవ ఇల్లు అనగా గృహము, మాతృస్థానము. అయితే ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే గృహంలో విపరీతమైన ఒత్తిడులు, గో గందరగోళము, ఆ మనోవ్యాధులు, దాంతో పాటు గొడవలు ఇలాంటివి జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. కుటుంబంలో విభేదాలు రావడము, భార్యాభర్తల మధ్య, ఆ తల్లి కొడుకుల మధ్య, తండ్రి బిడ్డల మధ్య, దీంతో పాటు సంతానంతోనూ ఇలాగ కుటుంబంలో విపరీతమైన విభేదాలు వచ్చి విడిపోయే స్థితికి దారితీసే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాలి, దృష్టి పెట్టాలి. వీలైతే బాగు చేయించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే ఆస్తి కొనుగోలు, మార్పు చేర్పులకు ఏవైనా ప్రయత్నాలు చేసుకోవాలంటే ఈ సమయంలో చేసుకోండి, కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. వాహన యోగం కూడా మీకు ఈ సమయంలో కలగబోతోంది. కానీ కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. వాహన యోగం ఉంది కదా అని గబుక్కని వెళ్ళి షాపుకి వెళ్ళి వాహనాలు కొనేయడం కన్నా, దాంతో పాటు మీరు కొనుక్కొని వచ్చి వెంటనే డ్రైవింగ్ లో కూర్చోవడం కన్నా ఒక్కసారి ఆలోచించి వాహన యోగం ఉంది కదా అని కొనుక్కునే ప్రయత్నం చేయండి. కానీ నడిపే ప్రయత్నం మాత్రం వెంటనే చేయకండి. మంచి చెడు చూసుకుని అప్పుడు ప్రయత్నం చేసినట్టయితే మంచిది. లేదు అంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అది మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేయించుకుని దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతి ఆదివారము తల్లికి సేవ చేయండి.
ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ ఇంట్లో మీ తల్లికి సేవ చేసుకున్నట్టయితే కనుక రవిగ్రహము చాలా సంతోషిస్తాడు. ఆ బుధుడు కూడా చాలా ఇష్టమైన పని మాతృసేవ. ఈ పని పరిహారం చేసుకోండి. ఇది పెద్ద కష్టమైంది కాదు కాబట్టి మాతృసేవ చేసుకోండి. దీంతో పాటు గృహలక్ష్మి పూజ అంటే మీ ఇంటిలో లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా పూజ చేసుకోండి. చందన తాంబూలాలతో పూజ చేసుకుని అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ఒక పదార్థాన్ని దానంగా ఇవ్వండి. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, గాజులు, ఆ గంధ దీంతో పాటు పళ్ళు, పాలు. ఈ వీటిలో మీకు ఏవి శక్తివంతమైనవో వాటిని దానంగా ఇచ్చుకున్నట్టయితే ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ తెలియని సమస్యలు కానీ పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధాదిత్య యోగం యొక్క గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.